Dear friends, today we are going to meditate from John three thirty-six. The Bible says, He who believes and trusts in the Son and accepts Him as Savior has eternal life.
కుమారుని విశ్వసించి రక్షకుడిగా అంగీకరించిన వారు నిత్యజీవము పొందుదురు.
But he who does not believe the Son and chooses to reject Him,
అయితే కుమారుని యందు విశ్వసింపక ఎవరైతే అంగీకరించరో,
that is, disobeying Him and denying Him as Savior,
అనగా ఆయనను రక్షకుడిగా అంగీకరించకుండా ఆయనకు విధేయులుగా ఉండకుండా ఉంటారో
will not see eternal life.
వారు నిత్యజీవమును చూడలేరు.
But instead, the wrath of God hangs over him continuously.
అందుకు బదులుగా దేవుని యొక్క ఉగ్రత వారిపైన కుమ్మరించబడుతూ ఉంటుంది.
When we believe in God, we will be saved.
మనము దేవుని యందు విశ్వసించినప్పుడు మనము రక్షింపబడతాము.
But when we reject and rebel against God, we will have the wrath of God continuously.
అయితే మనం దేవుని వ్యతిరేకించి ఆయనకు విరోధంగా పోరాడినప్పుడు మనపైన దేవుని యొక్క ఉగ్రత దిగివస్తుంది.
We may have wealth and all the blessings in life, but then without God, we cannot enjoy it.
అయితే మనకి లోకంలో ఆస్తులు, సంపద అన్నీ ఉండవచ్చు, కానీ దేవుడు లేకుండా మనం వాటిని అనుభవించలేము.
We will have to have the riches with sorrow.
మనము దుఃఖముతో కూడిన సంపదను కలిగి ఉంటాము.
But then when we believe and accept God, we will be saved.
మనం ప్రభువుని విశ్వసించి ఆయనను రక్షకుడిగా అంగీకరించినప్పుడు మనం రక్షింపబడతాము.
That is what the Bible says in Romans six twenty-three.
రోమాపత్రిక ఆరు ఇరవై మూడులో వాక్యం ఈ విధంగా చెబుతున్నది:
The wages of sin is death,
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము,
but the gift of God is eternal life in Christ Jesus our Lord.
అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్యజీవము.
Eternal life is a gift given by God.
నిత్యజీవము ప్రభువు మనకనుగ్రహించే ఒక బహుమానమై ఉన్నది.
We cannot get it by ourselves.
మనం సొంతగా దాన్ని సంపాదించుకొన జాలము.
It is by grace you have been saved.
మనము కృప వలన మాత్రమే రక్షింపబడతాము.
And this is not from yourselves, but it is a gift of God.
అది మన సొంతగా మనము తీసుకొనలేము, కానీ దేవుడిచ్చు వరమై ఉన్నది.
How can we escape this great salvation?
ఇంత గొప్ప రక్షణను మనం ఏ విధంగా తప్పించుకొనగలము?
We can never run away from God.
దేవుని యొద్ద నుండి మనం ఎప్పుడూ కూడా ఆయనకు దూరంగా పారిపోలేమండి.
But then when we have God with us, we will have life.
అయితే ప్రభువును ఎల్లప్పుడూ మనకు తోడుగా కలిగి ఉంటే మనకు జీవము కలుగుతుంది.
That's what the Bible says in First John five twelve.
మొదటి యోహాను పత్రిక ఐదు పన్నెండులో వాక్యం అదే చెబుతున్నది.
What is this eternal life?
ఈ నిత్య జీవము అనగా ఏమిటి?
Life goes on and on and on with no end at all.
ఎటువంటి ముగింపు లేకుండా జీవము కొనసాగింపబడుతూనే ఉంటుంది.
Jesus is the life.
యేసయ్యే జీవమై ఉన్నాడు.
When we are in Jesus,
మనం యేసులో ఉన్నప్పుడు
we can live with Jesus forever.
మనము నిరంతరము యేసయ్యతోనే జీవించగలుగుతాము.
In this world we will die,
ఈ లోకంలో మనము మరణిస్తాము,
but then our soul lives with Jesus forever.
కానీ మన ఆత్మ నిరంతరము యేసయ్యతో పాటు జీవిస్తుంది.
Our soul never dies.
మన ఆత్మకు ఎప్పుడూ మరణము లేదండి.
We will have the joy of heaven in us.
పరలోక ఆనందము ఎప్పుడూ మనలోనే ఉంటుంది.
Even after death, we can live with Jesus.
మరణించిన తరువాత కూడా మనం యేసయ్యతో నిరంతరము జీవించగలము.
Even in this world, we can enjoy life.
ఈ లోకంలో కూడా మనము జీవమును అనుభవించగలము.
Life is a gift given by Jesus.
జీవము యేసుక్రీస్తు మనకిచ్చినటువంటి బహుమానము.
He who believes and trusts in Jesus
యేసయ్యందు ఎవరైతే విశ్వాసముంచుతారో,
and accepts Him,
ఆయనను రక్షకుడిగా అంగీకరిస్తారో,
there are so many conditions.
ఎన్నో రకాల నిబంధనలున్నాయండి.
We have to believe, trust, and accept.
మనము నమ్మి విశ్వసించి రక్షకుడిగా ఆయనను అంగీకరించాలి.
We will have eternal life.
అప్పుడు మనము నిత్య జీవమును పొందుకొనగలుగుతాము.
Never take this for granted.
ఇదెప్పుడూ కూడా మనము అలుసుగా తీసుకునే విషయము కాదండి.
Never say that when I become old, I can accept God.
నేను ముసలివాడనైపోయాక అప్పుడు దేవుని అంగీకరిస్తాను అని చెప్పవద్దు.
My husband used to say this.
నా భర్తగారు అలా చెబుతూ ఉండేవారు.
When I was young, I was told by my friends like this:
ఆయన యవ్వనుడిగా ఉన్నప్పుడు తన స్నేహితులు ఈ విధంగా చెబుతూ ఉండేవారు, నీవు యవనస్తుడివి,
you are a young man. Enjoy life, man.
జీవితాన్ని చక్కగా అనుభవించాలి అని చెప్పేవారు.
You need not go after God now.
ఇప్పుడే దేవుడు దేవుడని నీవు వెళ్ళక్కర్లేదు.
You can preach like your father when you become old.
నీవు ముసలివాడవైపోయిన తర్వాత మీ తండ్రిగారిలాగా అప్పుడు నీవు వాక్యం చెప్పవచ్చు.
This is a deception from the devil.
ఇది అపవాది కలుగజేసే ఒక మోసమండి.
The Bible clearly says, remember your Creator in the days of your youth,
నీ బాల్యదినములయందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
before the days of trouble come
దుర్దినములు రాకముందే,
and the years approach when you will say, I find no pleasure in them.
వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
Some people, when they become rich, they forget God.
కొంతమంది ప్రజలు ధనవంతులైపోగానే వారు దేవుణ్ణి మర్చిపోతారు.
That's why King Solomon says like this in Proverbs thirty eight and nine.
అందుకనే రాజైన సొలొమోను సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఎనిమిది తొమ్మిదిలో ఈ విధంగా అంటున్నాడు.
Lord, give me neither poverty nor riches,
దేవా, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము,
but give me only my daily bread.
తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము.
Otherwise, I may have too much and disown you
ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించుదునేమో,
and say, Who is the Lord?
దేవుడు ఎవరని అందునేమో,
Or I may become poor and steal and so dishonor the name of my God.
లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో అని అంటున్నాడు.
Whoever you may be, rich or poor,
మీరెవరైనప్పటికీ, ఒకవేళ ధనవంతులైనా లేక బీదలైనా,
never ever reject God.
ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభువుని విసర్జించకండి.
Accept Him.
ఆయనను అంగీకరించండి, నమ్మండి, ఆయనను విశ్వసించండి.
Believe Him. Trust in Him. Put your total dependence upon Jesus Christ.
Yesayya పైనే మీరు పూర్తిగా ఆధారపడండి.
He is your life.
ఆయనే మీ జీవమై ఉన్నాడు.
We may have riches.
మనము ధనాన్ని కలిగి ఉండవచ్చు,
We may have happy family life.
సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని మనం కలిగి ఉండవచ్చు.
But then Jesus is the most important person in our life.
అయితే మన జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటి వ్యక్తి యేసుక్రీస్తు.
He who believes, trusts, and accepts Him as Savior has eternal life.
ఆయనను నమ్మి విశ్వసించి రక్షకునిగా అంగీకరించినటువంటి వారు నిత్య జీవమును పొందెదరు.
May God's life come upon you in an abundant measure today.
అత్యధికమైనటువంటి విధానంలో ప్రభు యొక్క జీవము మీ పైకి ఈరోజు దిగివచ్చునుగాక.
Our loving Lord Jesus,
మా ప్రియమైన yesiya
Father, you are your children's Savior.
తండ్రి, నీవే నీ ప్రజల రక్షకుడివయ్యా.
You are the one who came into this world to save the people from sin.
ప్రజలను పాపముల నుండి రక్షించడానికి లోకంలోనికి వచ్చిన దేవుడవు నీవేనయ్యా.
Your name is Jesus.
మీ పేరే యేసు అయి ఉన్నది.
Lord, enable your children to carry your name all the time.
ఎల్లప్పుడూ కూడా నీ పేరును ధరించుకొనగలిగే కృపను నీ బిడ్డలకివ్వండయ్యా.
Let other people say you are Jesus Himself.
నీవు యేసువే అని ఇతరులు వారు చూచినప్పుడు చెప్పుదురుగాక.
Let the abundance of life be put into your people, Lord.
సమృద్ధి అయిన జీవము నీ ప్రజలలోకి ఇప్పుడే దిగివచ్చునుగాక.
Help them to believe you, Lord.
నీ అందు విశ్వసించగలిగే కృపను వారికి ఇవ్వండయ్యా.
Your people to trust totally in you.
నిన్ను పూర్తిగా నమ్మగలిగే కృపను వారికి ఇవ్వండి.
You are the Savior.
మీరే రక్షకుడై ఉన్నారు.
Save your people, Lord,
నీ ప్రజలను రక్షించండి ప్రభువా.
from all the deceptions that are in this world.
ఈ లోకంలో ఉన్నటువంటి మోసములన్నిటి నుంచి కూడా మీరు వారిని కాపాడండి.
Let not anything deceive them, Lord.
ఏది కూడా వారిని ఎంత మాత్రము మోసపరచకూడదయ్యా.
Let not anything take them away from you, Lord.
నీ యొద్ద నుండి ఏది వారిని దూరపరచకూడదయ్యా.
Save your people, Lord.
నీ ప్రజలను రక్షించండి ప్రభువా.
Save family.
కుటుంబాలను కాపాడండి.
Save their possessions.
వారు కలిగి ఉన్న వాటి అన్నింటినీ కూడా మీరు కాపాడండి అయ్యా.
Today, as you have promised, give them eternal life more than everything, Lord.
ఈరోజు మీరు వాగ్దానం చేసిన రీతిగా అన్నిటికంటే అధికముగా నీ యొక్క నిత్య జీవమును వారికి ఇవ్వండి.
Help them to live with you forever and ever and ever.
నిరంతరము, నిత్య నిరంతరము నీతో ఉండగలిగే కృపనివ్వండి.
Thank you, Lord, for giving them everlasting life.
వందనాలు ప్రభువా. నీ నిత్య జీవమును వారికి ఇచ్చినందుకై వందనాలు.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.
God bless you, friends.
ప్రభు మిమ్మను దీవించుగాక ప్రియ స్నేహితులారా.
May the Lord help you to live with Him forever.
నిరంతరము ఆయనతో జీవించగలిగే కృప ప్రభు మీకిచ్చునుగాక.
God bless you.
ప్రభు మిమ్మను దీవించుగాక.